Welcome to G T five news. Warangal Central Bank of India వారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నపూర్ణేశ్వరి గార్డెన్లో వి కృష్ణమోహన్ ఆధ్వర్యంలో Central Bank of India agriculture credit outreach కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ జోనల్ మేనేజర్ కె ధారాసింగ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారతదేశంలోనే నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు బ్రాంచ్లను ఇప్పటి వరకు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. దేశంలోనే అన్ని బ్రాంచెస్లో వినియోగదారులకు ఎనలేని సేవలు అందిస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే నూతన పథకాల గురించి ఆయన మాట్లాడుతూ ప్రతి వినియోగదారుడు ఇటువంటి సదా అవకాశాలను వినియోగించుకోవాలని కోరారు. అనంతరం ఈ కార్యక్రమానికి వచ్చిన వినియోగదారులకు సాంక్షన్ లెటర్స్ అందజేసి వారికి బ్యాంకు వారు అందించే రుణాలు, వడ్డీల పట్ల అవగాహన కల్పించారు.
సార్, ఒకసారి ఇక్కడ చూడండి.
క్రోర్ సార్ ఇది.
Okay.
Robert sir.
Okay.
Next S S G members.
Sir, ఇక్కడ చూడండి.
Next Hanamkonda Saibaba group సభ్యులందరినీ.
ఒక చిన్న ఎంప్లాయీగా నేను నా జీతం దాంట్లో సెంట్రల్ బ్యాంకులో వేస్తారని అంటే అకౌంట్ ఓపెన్ చేశాను ఇరవై మూడు సంవత్సరాల కింద. దాని తర్వాత ఒక కోటి రూపాయలు లోన్ తీసుకునే స్థాయికి సెంట్రల్ బ్యాంకు నన్ను తీసుకొచ్చింది. ఒక రెండు ఇళ్ళకు లోన్లు ఇచ్చింది, రెండు కార్లకు ఇచ్చింది, ఒక జేసీబీకి ఇచ్చింది. పౌల్ట్రీలో ఉన్నాను. దీనికోసం మీరు దాదాపుగా డాక్యుమెంటేషన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. మిగతా కూడా నేను ఇన్ టైంలో ఇస్తానని.
రిప్రజెంట్ చేస్తున్నా సార్. మేము ఈపీసీ సోలార్ ఈపీసీ కాంట్రాక్టర్ నేను. సో మా దగ్గర ఫార్మర్స్ చాలామంది ఇవి కొత్తగా వచ్చిన కుసుమ్ ప్రాజెక్ట్ రిలేటెడ్గా అప్లికేషన్స్ అప్లై చేసి వాళ్ళకి ఎలిజిబిలిటీ తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత ఈ దీని రిలేటెడ్ ప్రాజెక్ట్ లోన్ కోసం ఆ, వివిధ బ్యాంక్స్లలో మేము అప్రోచ్ అవ్వడం జరిగింది. దాంట్లో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా మేము వస్తే మాకు సార్ అండ్ వాళ్ళ టీం అందరూ బాగా కోఆపరేట్ చేసి వెరీ రీసెంట్లీ ఒక సిక్స్ క్రోర్ సిక్స్ క్రోర్స్ ప్రాజెక్ట్కి ఫైవ్ క్రోర్స్ అప్రూవల్ చేశారు సార్, సోలార్ రిలేటెడ్. అండ్ నేను దీన్ని ఎందుకు స్పెషల్గా అంటున్నానంటే సార్, ఆ, వివిధ వేరే బ్రాంచెస్లో కూడా నేను కనుక్కున్నాను.
Eight point seven eight point six ఆ రేషియోలో ఇంట్రెస్ట్ ఉంటే సార్ వాళ్ళు మొత్తం స్కీమ్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని మాకు ఎయిట్ పర్సెంట్ వరకు ఇంట్రెస్ట్ రేట్ చేయడం. నెక్స్ట్ ఏంటంటే కొలట్రాల్లో కూడా సార్ ఏదైతే స్కీమ్ పరంగా ఎంత అయితే కావాలో అంతే చేస్తూ బాగా సపోర్ట్ చేశారు సార్. నా మా స్కీమ్ ఈ స్కీమ్ ద్వారా ఇప్పుడు మీరు ఏదైతే శాంక్షన్ చేశారో దీని ద్వారా అనదర్ ఒక ఫోర్ ఫార్మర్స్ కూడా రెడీగా ఉన్నారు సార్. కొంచెం దాన్ని దాన్ని కూడా మీరు సపోర్ట్ చేసి ఈ స్కీమ్ని కొంచెం ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. చాలా చాలా thanks sir.
చేస్తున్నా సార్. ఆర్పి కన్నా ముందు నాది సెంట్రల్ బ్యాంకులో నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు టెన్ రూపీస్ పెట్టి అకౌంట్ ఓపెన్ చేసిన సార్. అప్పటి నుండి ఇదే బ్యాంకులో నా ట్వంటీ ఎయిట్ గ్రూప్స్ ఉన్నాయి సార్. అన్ని సెంట్రల్ బ్యాంకులనే. లోన్స్ అయిపోగానే లోన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు సార్. ఫస్ట్ మంచిగా కట్టుకునే.
చేస్తారు. ఆ అకౌంట్ నెంబరు, ఆ క్రెడిట్ అదే డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు, ఆ ఓటీ ఓటీపీ వచ్చేటివన్నీ వాళ్ళకి చెప్తారు. వాళ్ళు అడుగుంటుంటారు వేరే వాళ్ళు. వీళ్ళు తర్వాత ఒక రెండు మూడు రోజులు లేకపోతే రెండు నెలలకు, మూడు నెలలకు మళ్ళీ వీళ్ళు దొరికిపోతున్నారు. వాళ్ళు వాళ్ళైతే వాళ్ళు ఉండరు, వాళ్ళు చేసుకోవాలని పనులు చేసుకుంటుంటారు, రూటింగ్ చేస్తారు, ట్రాన్సాక్షన్స్ అన్నీ ఈ అకౌంట్ నుంచి చేసి తీసుకెళ్తారు. తర్వాత చూసి పోలీసు వాళ్ళు వస్తారు, ఈయన తీసుకెళ్తున్నారు. చాలామంది సఫర్ అవుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వరకు ఏ విషయాలు, వ్యక్తిగత విషయాలు కొత్త వారితో షేర్ చేయకండి. ఈవెన్ దగ్గరున్న వాళ్ళు కూడా ఎందుకు ఏంటి కొద్దిగా అవి తెలుసుకొని చేయండి, అంతేగాని మీ వ్యక్తిగత విషయాలు అరే మీ అకౌంట్ నెంబర్ కానీ, పాస్వర్డ్ కానీ, ప్లస్ మీ ఓటీపీలు కానీ, క్రెడిట్ కార్డు ఇవన్నీ షేర్ చేయాల్సిన అవసరం ఉండదు. అది అదొకటి కొద్దిగా జాగ్రత్త చేసుకోవాలని చెప్పేసి గుర్తు చేస్తున్నాం. అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. Thank you.